పడింది అది మా అమ్మ చాలా ఇబ్బందులు పడినది, నరకం చూసేసింది ఇక్కడే.
హ్మ్.
ఎవరు కానీ పడింది ఆ బాధలు, అంత నరకం చూసింది, అన్ని బాధలు పడేసింది మా అమ్మ. అట్లయ్యి ఆ దేవుని మీద నమ్మకం వదిలేసి ఇది శుక్రవారం కడ్డీలు అంటించాలే, ఒక్క పొద్దులు ఉండాలే, నమాజ్ చేయాలే అనేవన్నీ వదిలేసిన నేను. మా అమ్మ చాలా మంచిది.
ఇప్పుడు కూర్చుంటాను.
మీ బ్యాచా ఇప్పుడు?
ఆ!
<laughs>
ధైర్యంగా కూర్చుంటాను.
కాదు, ముస్లిం ముస్లింలు ఎక్కువ నమ్ముతారు కదా అల్లాని.
నమ్ముతా ఉన్నారు నా, నేను కూడా నమ్మినా, మాకేం మంచి జరగల, చాలా బాధలు పడినా నేను.
మరి హ్మ్.
నా వయసు వచ్చినప్పటి నుండి కూడా చాలా సార్లు పడినా, చాలా బాధలు పడినా. మా అమ్మతో ఇంకా చాలా బాధలు పడినా నేను. మా అమ్మ చాలా మంచిది, ఒకరికి హాని చేసిండేది కాదు.
హ్మ్.
అట్లా అది చాలా ఇబ్బందులు పడినది, చాలా బాధలు పడినది.
హ్మ్.
దానివల్ల దేవుని మీద విరక్తి పుట్టింది నాకు.
మరిప్పుడు మసీదుకి వెళ్ళకపోతే వాళ్ళు ఏమనట్లేరా?
ఎవరు ఏమంటారు, నేను పోనే మసీదుకు, మా ఇంటికైనా పోడు, నేను నమాజ్ చదవను,
హ్మ్.
ఆ! నాకు డౌట్.
ఏమి చేయను నేను.
అడు అడుగు.
నాదొక డౌట్. మరి ఇప్పుడు మీరు నమాజ్‌కి వెళ్ళట్లే, మసీదుకి పోవట్లే, రేపు పొద్దున మీకు ఏదైనా అయితే ఎట్లా?
ఏమవుతుంది
లాస్ట్‌కి, లాస్ట్ స్టేజ్‌లో ఎట్లా?
లాస్ట్ స్టేజ్లో? ఏం ఎవరు వచ్చి కొలస్తలు ఏమి ఎత్తదు నాకు. మా అమ్మకి రాలేదు ఎవరు, మేము వీళ్ళతో కలిసి మెలిసి ఉండామని వీళ్ళు మా ఇంటికి వస్తారు.
హ్మ్.
మా అమ్మకు బాగలేనప్పుడంతా వీళ్ళే వచ్చినారు.
హ్మ్. అవును. అప్పుడు మీ అమ్మగారికి ఎట్లా చేశారు లాస్ట్‌లోని? అంటే కార్యక్రమాలు లాస్ట్‌లో కర్మ అది చేస్తారు కదా!
చేసే మా పద్ధతిలోనే చేసినాము.
మరి వాళ్ళు రాలే కదా!
ఎవరు వాళ్ళు రాకపోయినా మా బంధువులు వచ్చినారు,
మా మీ మీ అదే మసీదులో వాళ్ళు రారు కదా! అట్లా చేస్తే.
మసీదులో వాళ్ళు వచ్చినారు.
హ్మ్.
ఎందుకు రాలా? మసీదులో నిమ్మనపల్లి వాళ్ళు వచ్చినారు. మా కులస్తులు ఇక్కడ ఉండే వాళ్ళు పెద్ద మనుషులు.
ఇప్పుడు మీరు పోతలేరు కదా!
పో పోలా నేను
వాళ్ళు ఇప్పుడు మీరు పోతలేరు కదా! మీ సార్ కూడా పోతలేరు కదా! మరి మసీదుకి.
పోరు.
ఆ! మరి అట్లా కండిషన్ ఏం మీకు పెట్టలేదా?
ఇంక మాకేం కండిషన్ పెట్టలా. కండిషన్ పెట్టినా ఆ కండిషన్కు నేను లొంగను.
పెడతారన్న జనరల్‌గా.
పెడతారు, పెట్టినా కూడా నేను దేనికి లొంగను. ఏం నాకేమి ఏ బిడ్డ పాప లేరు.
అంటే ఎట్లా ఏం పెడతారు తెలుసా? మీరు నమాజ్‌కి రావట్లే కదా! మీరేం అల్లాని మొక్కట్లే కదా! మీరు అసలు మాకు ఇంక సంబంధమే లేదు. మిమ్మల్ని మతంలో నుండే తీసేస్తారని లాస్ట్‌లో చనిపోయినా కానీ మనల్ని మామూలుగా అయితే హిందువులు కాలుస్తారు. మేము పూడుస్తాం. క్రిస్టియన్స్ పూడుస్తారు. అట్లా తీసుకొని వెళ్ళి మామూలుగా ఎట్లుంటుంది, హిందువులు కాల్చేది అట్లా శ్మశానం వేరే ఉంటుంది, ముస్లిమ్స్ది వేరే ఉంటుంది, క్రిస్టియన్స్ది వేరే ఉంటుంది కదా.
ఖబర్స్తాన్.
మరి ఇట్లా ఫీలింగ్ ఉంటే మామూలుగా ముస్లిమ్స్ ఖబర్స్థాన్లోనే వీళ్ళు పూడ్చాలి మరి. కానీ వాళ్ళు తీసుకోరు ఇట్లా ఫాలో అవ్వకపోతే వెలేసినట్టే. నేను అందుకే అడుగుతున్నా ఎట్లా.
అవన్నీ కూడా జరిపినాయి నాకు. వెలేసేది, నలుగురిలో కూర్చొని పెట్టి నాకు తప్పులు దండగలు వేసేది అన్నీ కూడా జరిపినాయి నాకు.
ఉమ్, ఉమ్.
అన్నీ ముందే జరిపినాయి, అన్నీ ముందే జరిపినాయి.
జరిగినాయా? ఆ, నేను చెప్పలేదా అన్న?
దండగలెట్లా?
ఏం చేసిర్రు చెప్పండి.
నేను తప్పులు చేసినానని చెప్పి వేరే వాళ్ళ సవాసం చేసినా నేను తెలుగు
ఉమ్,
హ్మ్.
వాళ్ళతో.
ఉమ్,
అందుకని నన్ను పది మందిలో కూర్చొనిబెట్టి రాళ్లతో వేసి చాలా అవమానాలు చేసినారు నాకు.
హ్మ్.
ఊర్లో పెద్ద మనుషులు ఆయనకు తెలుసు.
హ్మ్.
అన్నీ చేసినారు. అయినా ఇప్పుడు ఎవరికి భయపడి నేను. వాళ్ళు వీళ్ళతో బాగుండామని చెప్పి మమ్మల్ని మాట్లాడరు. ఇక్కడ ఈ వీధిలో ఎవరు మాట్లాడరు మా ముస్లిమ్స్.
హ్మ్.
మాట్లాడకపోయినా నేను పట్టించుకోను. వీళ్ళే నాకు కావాలా.
హ్మ్.
ఎలాంటే మా అమ్మ కింద పడిపోయినప్పుడు పట్టి ఇడిచేదానికి ఎవరు రాలా. వీళ్ళత్త వీళ్ళ భార్య వచ్చింది,
మరి మీ మీ అమ్మగారి దహన సంస్కారాలు ఎట్లా చేసిర్రు? కాల్చిర్రా, పూడ్చిర్రా?
కూడ్చిండేదే.
మీరే మీ కుటుంబ సభ్యులతోని మీరే
మా కుటుంబ సభ్యులు
మరి మీ కాదు రేపు మీ
కబ్రస్థాన్లోకి రానిచ్చారా మరి?
రానిచ్చినారు.
కాదు రేపు మీ కూతురు పెళ్లి ఎట్లా?
మా కూతురు పెళ్లితో వాళ్ళు స సపరేటు, వాళ్ళు ఏదన్నా చేసుకొనిలే, నాకేం బిడ్డ పాప ఎవరు లేరు, నాకు ఎవరన్నా ఎత్తేనిలే, నేను దానికి భయపడ నేను మొక్కను, నాకు అవసరమే లేదు, దేవుడే అవసరం లే నాకు.
హ్మ్. కానీ మీరు దేవుణ్ణి మొక్కరింకా. దేవుళ్ళు అవసరం లేదు. అంటే నీ నీకు మీ నాన్నకు బా మీ అమ్మకు బాగాలేదు కాబట్టి దేవుడు లేడా? లేక ఆలోచించి చూసి దేవుడు లేడంటావా?
ఆలోచిస్తున్నా నేను, నాకు అవసరం లేదు.
ఆ!
దేవుడు అనేవాడు ఉండింటే ఇన్ని బాధలు పడింది నేను.
హ్మ్.
ఏమని నేను పెళ్ళి అయ్యి భర్తను వదిలేసి వచ్చినాను, అప్పటి నుండి కూడా చాలా బాధలు పడినా నేను.
కాదు, నీకు స్వర్గం తీసుకుపోవడానికే ఇన్ని కష్టాలు పెట్టి పరీక్షిస్తున్నాడు అనుకోవచ్చు కదా దేవుడు.
స్వర్గానికి ఎందుకు తీసుకోండి, నాకు తీసుకోకపోయినా నాకు నష్టం లేదు, నేను చూడను కదా అక్కడ, నాకు అవసరం లేదు.
హ్మ్. హ్మ్.
దేవుడు అనేది ఆ వాక్యమే నాకు అవసరం లేదు.
మంచిగా నువ్వు సంతోషంగా ఉన్నప్పుడేమో దేవుణ్ణి మొక్కావు. కష్టం రాగానే దేవుణ్ణి వదిలిపెడతావు.
కష్టం ఈ పొద్దు నిన్న కాదు నాకు. నేను ఏమని పెళ్ళి అయ్యి నా భర్తను వదిలే వచ్చినాను, ఆ పొద్దుంటి ఇక్కడ కష్టాలే పడతా ఉంటాను నేను.
హ్మ్.
నేను కాబట్టి నిలవరించుకుని ఉండా. ఇంకా ఏ ఆడదాన్ని అయితే కనా ఏదో బాయ్యలు అయ్యో చూసుకొని చచ్చిపోవాలి. ఉండిందిరా అన్న, నేను పడింది అవమానాలకు బాధలకు ఎవరన్నా అయితే ఉండిందిరా, ఉండిండ్రు.
హ్మ్.
నేను అన్నిటికీ తట్టు నిల నిలవ నిలబడుకున్నా. నాకు ఎవరు వద్దు, నేను ఒకదానైనా బతుకతాను అని చెప్పి నాకు బాగా నమ్మకం ఉంది.
హ్మ్.
మరి ఇప్పుడు మీ పిల్లలు వెళ్తారా మస్జిద్కి?
మరి ఇప్పుడు దేవుళ్ళని నమ్మని సంఘంలో మీరు సభ్యులుగా ఉంటారా?
ఉంటా నేను.
ఆ? అప్పుడు మళ్ళీ మీ ముస్లింలు ఎవరైనా ఏమన్నా అంటే?
ఎవరు ఎవరికి భయపడినా నేను.
హ్మ్. ఆ?
వాళ్ళు వచ్చి నన్ను అడిగితే దేనిగా వాళ్ళతో ఉండారు మీరు, దేనికి వాళ్ళ ఇంట్లోకి రానిచ్చినారు అని అడిగినారంటే అప్పుడు సమాధానం చెప్తా నేను.
హ్మ్. హ్మ్.
ఆ ధైర్యంతో నేను ఆయన వచ్చిన ఇంటి ముందర కూర్చుంటా అంటే ఇప్పుడు పిలుస్తా ఇంట్లోకి, రా ఇంట్లో కూర్చోన్నా నువ్వు, ఇంటి ముందర కూర్చోవద్దు అనే చెప్తా నేను.
హ్మ్. అంటే ఇప్పుడు ముస్లింలలో ఏమేమి మూఢనమ్మకాలున్నాయి?
ఏం నమాజులు చదవల్లా, కులస్తులందరూ కలిసి మెలిసి ఉండాలా అని చెప్తారు వాళ్ళు.
ఆ! ఆ!
ఆ నమ్మకాలు నాకు అవసరం లేదు. ఆ కులస్తులందరూ వచ్చి మా అమ్మని కాపాడాల, మా అమ్మని దేన్ని పట్టించుకోవాలా వాళ్ళు.
హ్మ్. అంటే నీకు హిందువులు నిన్ను నీకు పిచ్చి లేపి అట్లా మార్చారేమో.
ఎవరు నన్ను మార్చలా, నేనే మారినా.
హ్మ్.
హ్మ్.
ఎవరు నన్నేం మార్చలే. నువ్వు ఆయన కూడా ఎన్నో ఏళ్ళు చెప్పినాడు, నేను ఎవరు ఆయన చెప్పినాడు వీళ్ళు చెప్పినారని నేను మారలా.
హ్మ్. మరి మీ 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 ఆయన మొక్కుతాడా మరి?
నా సైజు నేనే మారినా. మా వాయనే మొక్కడు, అస్సలు మసీదు పోడు.
ఎన్- అయ్యో, మరి ఎందుకట్లా?
పోలీసులు వచ్చినా కూడా వచ్చి ఆడ ఆడ నిలబడుకొని అందరినీ పిలిచి మాట్లాడుతూ ఉంటారు.
హ్మ్.
బలింతంగా వాళ్ళ ఇంటికాడికి వచ్చి పిలిస్తే ఆడ కొంచెంసేపు నిలబడుకుంటాడు, మళ్ళీ వచ్చి వేరేది ట్రాఫిక్ ఎక్కుతాడు.
హ్మ్.
ఆయన పట్టించుకోడు. పిల్లోళ్ళు పోతా అంటారు, ఆయన ముగ్గురు బిడ్డలు వాళ్ళు పోతా అంటారు మసీదుకు.
హ్మ్. మరి ఇప్పుడు ఆ ఇప్పుడు ఈ అమ్మాయి కూడా వేరే కులం అమ్మాయిని అబ్బాయిని పెళ్లి చేసుకుంది.
వేరే కులం అన్న చెప్పన్న డౌట్ ఏముంది అన్న చెప్పింది ఆల్రెడీ మన
హ్మ్. అంటే ఆ పిల్లలు వేరే కులం వాళ్ళని పెళ్లి చేసుకున్నా నీకు అభ్యంతరం లేదు.
వా పిల్లల బాధ్యత నాది కాదు కదా.
ఆ పిల్లలు.
హ్మ్. మొత్తం మీద అయితే మన సంఘంలో చేరిద్దంట, చేర్పించుకుందామా? మా అక్క పేరు ముబారక్ బి, ముస్లిం అక్క. తాను దేవుణ్ణి వదిలేసిన నాస్తికురాలు. మా సంఘంలో సభ్యత్వం తీసుకొని సభ్యురాలు అయ్యింది. గంగులప్పన్న ద్వారా పరిచయం అయ్యింది. ఈరోజు వాళ్ళ ఇంటికి వచ్చినందుకు నాకు అట్టిపళ్ళు ఇచ్చింది. అక్కకి స్వాగతం. ఆలోచన మొదలైంది. మతాల పెద్దలందరూ ఆలోచించండి. మీ మతాల్లో ఉన్న మూఢనమ్మకాలు మీరు వదిలేస్తే మీ ప్రజలు మీ మతాలలో ఉంటారు. మీరు మూఢనమ్మకాలు పెట్టి, కట్టుబాట్లు పెట్టి, బాధ పెట్టి, ఇబ్బంది పెట్టి చాదస్తాల్ని కొనసాగిస్తే అన్ని మతాల్లోనూ ఒక్కొక్కరు బయటకు వస్తారు. ఓకేనా అక్క? నేనైతే నిన్ను మీ మతం విడిచిపెట్టి రమ్మని అన్నానా?
లేదు లేదు,
ఉం? నీకు నువ్వే వదిలేసావు. నిజంగా లేడా అక్క?
నిజంగానే లేడని వదిలేసిన.
Thank you, thank you. Mubarak B అక్కకి జై.
జై భీమ్, జై ఇన్సాన్.
<laughs>